సౌలా నా తండ్రి, తండ్రి అంటాడేంటండి? మూడు వేల మందిని తీసుకొచ్చాడండి చంపడానికి. ఎప్పుడైతే సౌలు చంపాలని మొదలు పెట్టాడో ప్రశాంతత లేదండి దావీదు జీవితంలో, నెమ్మది లేదండి. కూర్చుందామంటే భయం, నుంచుందామంటే భయం, ఎప్పుడు ఎవరిని పంపిస్తాడో తెలియదు. అందులోనూ రాజు అండి, ప్రైమ్ మినిస్టర్ పట్టుకోమని ఆర్డర్ చేస్తే నిన్ను నన్ను పోలీసులు పట్టుకుంటాం ఎంతసేపు పడుతుందండి. అటువంటి వ్యక్తి కనబడినప్పుడు నా తండ్రి అని పిలుస్తాడేంటండి దావీదు? అసలు అటువంటి హృదయం ఏంటండి దావీది? దేవుడి పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నాడు, శత్రువు పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉన్నాడు. మీకు అర్థం అవ్వాలి ఎందుకు దావీదు సౌలును తండ్రి అని పిలుస్తున్నాడు. ఏమన్నా రిలేషనా? వాళ్ళిద్దరు ఏమన్నా చుట్టాలా? కాదు కాదు కాదు. రాజమందిరంలో రాజు యొక్క ఆయుధాలు మోసేవాడుగా ఒక మంచి పోస్ట్ లో ఉన్నాడు. కొంతకాలం అక్కడ ఉండి భోజనపు బల్ల దగ్గర సౌలు యొక్క మంచి పదార్థాలు, గొర్రెలు కాసుకునేవాడు ఏం తింటాడండి? ఒక చిన్న క్యారేజ్ కట్టుకుని వెళ్తాడు, లిమిట్ గా తింటాడు. కానీ సౌలు అతన్ని పిలవటం ద్వారా, సౌలు అతనికి మంచి పోస్ట్ ఇవ్వటం ద్వారా మంచి